స్వామివారి ప్రసాదము మరి విశేషమైనటువంటి జనవాహినికి మరి దాదాపు 1,20,000 మంది, 1,50,000 మంది ఒక అంచనా ప్రకారం స్వామివారి దర్శనార్థం వస్తారు. మరి అందరికి కూడా లడ్డూ ప్రసాదం అందించాలనేటువంటిది వినూత్నమైనటువంటి ఆలోచన. స్వామివారి యొక్క లడ్డూ ప్రసాదం అనేటువంటి చాలా పేరు ప్రఖ్యాతిగాంచినటువంటి, స్వామివారికి ఇష్టమైనటువంటి లడ్డూ ప్రసాదమే నా భక్తాదులు కూడా అందివ్వాలనేటువంటి సంకల్పంతో మరి ఇదంతా ఆలోచన చేసినటువంటి శ్రీయుత గౌరవనీయులు కందికుంట వెంకటప్రసాద్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు.
ఓకే, పోదామా?
శ్రీమద్ కదిరి లక్ష్మీనరసింహస్వామి దర్శనానికి వచ్చేటువంటి భక్తాదులకి మరి కదిరి శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారి యొక్క సారథ్యంలో లడ్డూ ప్రసాదం అనేటువంటిది వచ్చేటువంటి ప్రతి ఒక్కరికి కూడా లడ్డూ ప్రసాదం అందజేయాలనేటువంటి సంకల్పంతో శ్రీమద్ కదిరి లక్ష్మీనరసింహస్వామి ముక్కోటి ఏకాదశి పర్వదినం రోజు మరి దాదాపు లక్షలాది మంది భక్తాదులు స్వామివారి యొక్క దర్శనార్థం వస్తారు. అందరికీ కూడా, ప్రతి ఒక్కరికి కూడా లడ్డు ఇవ్వాలనేటువంటి సంకల్పంతో నూతనంగా ప్రారంభించినటువంటి, విభిన్న కోణంలో ప్రారంభించినటువంటి, మామూలు మనం వచ్చేటప్పుడు అంటే ముక్కోటి ఏకాదశికి ప్రతి ఏటా మనం చూస్తున్నట్టు ఏంటంటే స్వామివారి ఆ ప్రసాదం ఏదైతే కేసరినో పొంగలో వగేరా వగేరా ఇస్తున్నారు. కానీ వచ్చేటువంటి భక్తాదులు, స్వామివారు కొలిచేటువంటి భక్తాదులకి స్వామివారికి ప్రీతి ప్రధానమైనటువంటిది, స్వామివారికి ఇష్టమైనటువంటిది లడ్డూ ప్రసాదం అందజేయాలనేటువంటి సంకల్పంతో వచ్చేటువంటి ప్రతి ఒక్కరికి కూడా లడ్డు అనేటువంటిది ప్రతి ఒక్కరికి అందియాలనేటువంటి సంకల్పంతో ఈసారి నూతనంగా ఆలోచించినటువంటి గౌరవ శ్రీ కదిరి శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారు, మరి అలాగే విభిన్న కోణంలో స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చేటువంటి భక్తాదులకు అందరికి కూడా స్వామివారి యొక్క దర్శన భాగ్యం లభించాలి. ఎక్కడ లేని విధంగా మన కుటుంబంలో ఏ విధంగా పండగ వాతావరణం, పెళ్లి వాతావరణం, శుభకార్యం చేసుకుంటామో ఆ విధంగా స్వామివారికి వచ్చేటువంటి దానికంటే ఎక్కువగా స్వామివారికి వచ్చేటువంటి భక్తాదులకు అందరికి కూడా విభిన్న రీతిలో దేశంలో ఉన్నటువంటి మంచి ఎవరైతే ఆర్ట్ సంబంధించి మంచి మంచి లొకేషన్స్ సెట్ చేస్తుంటారో వారిని పిలిపించి స్వామివారికి వచ్చేటువంటి పండగ వాతావరణంలో, అంటే మనకి చాలా చాలా కూడా పల్లె వాతావరణంలో ఆ న్యాచురల్గా వాతావరణంలో స్వామివారిని దర్శించుకోవడం అనేటువంటిది వినూత్నంగా, నూతనంగా, నూతన అధ్యాయానికి నాంది పలికినట్లే. మరి ఈ విధంగా అందరికీ వచ్చేటువంటి భక్తాదులు అందరూ కూడా లడ్డు అందజేయడంలో ప్రథమ భూమిక వాలంటీర్స్గా పనిచేస్తున్నటువంటి కదిరి యువకులు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు.